May day సందర్భంగా కార్మికుల పక్షాన నిలబడి పోరాడి ఎంతో మంది మూగ జీవాలుగా పద్దెనిమిది గంటలు శ్రమించి కష్టపడే వారికి మేమున్నామంటూ నిలబడి వారి శ్రమను గుర్తించి కార్మికుల పక్షాన పోరాటము చేసి కర్షకుల హక్కులను సాధించిన పర్వదినమే mayday. ఈ సందర్భంగా అఖిల భారత అసంఘటిత కార్మికులు మరియు ఉద్యోగుల కాంగ్రెస్ కేకేసీ చైర్మన్ కౌశల్ సమీర్ మరియు మాజీ M L C Ramul Naik, K K C general secretary Pingili Sampath Reddy ఆధ్వర్యంలో సువెన్ కంపెనీ కార్మికులతో కలిసి ఇష్నాపూర్ చౌరస్తా నుండి భారీ ర్యాలీ మొదలై పాషా మైలారం సువెన్ ఫార్మా కంపెనీ వరకు వెళ్లి జెండా ఎగరవేసి కార్మికులను ఉద్దేశించి కేకేసీ చైర్మన్ కౌశల్ సమీర్ మరియు రాముల్ నాయక్ మాట్లాడుతూ మే డే అనేది పద్దెనిమిది వందల ముప్పై ఆరవ సంవత్సరంలో మానవులకు పదహారు గంటల నుండి పనిచేసేవారు. ఎన్నో పోరాటాల ద్వారా పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఎనిమిది గంటల హక్కును పొందినదే mayday అని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి Suven pharma company secretary Raju Mudiraj, B O C రాష్ట్ర అధ్యక్షులు కోట అనిత, రాష్ట్ర ఉపాధ్యక్షులు G Satyanarayana, general secretary Talasari Samuel, Gopal Reddy, Tayappa, People Media Point anchor Padma మరియు కార్మికులు దాదాపు నాలుగు వందలకు పైగా పాల్గొన్నారు.
మన ఈ సువెన్ ఫార్మాస్యూటికల్ దాని గురించి మాట్లాడితే కనుక ముందు ఇక్కడ ఎన్నో సమస్యలు ఉంటుండే. ఇవాళ మనం స్వేచ్ఛా వాయువులను పీల్చుకుంటూ మన యొక్క పనులు మనం కరెక్ట్ గా చేసుకుంటూ కూడా మన యొక్క హక్కులను మనం సాధిస్తున్నామంటే కనుక ఇక్కడ ప్రధానంగా రాముల్ నాయక్ గారికి క్రెడిట్ పోతుంది. ఎందుకంటే రాముల్ నాయక్ గారు ఉన్నటువంటి అండతోనే, రాముల్ నాయక్ గారు ఉన్నటువంటి ఆయనకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్, తెలంగాణ పోరాటంలో కూడా ఆయన ఎంతో క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి. అట్లాంటి ఒక పెద్ద మనిషి అను అనుభవాలతో మనం ఈ యొక్క కార్మికులకు ఉన్నటువంటి కష్టాలన్నింటినీ కూడా ఒక సొల్యూషన్ దిశగా తీసుకొని పోయి అప్పుడు జరిగినటువంటి ఎన్నో పోరాటాలు చేసి నిరాహార నిరాహార దీక్షలు చేసి మనం అక్కడ కలెక్టర్ ఆఫీస్ పోయి కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా మనం పోరాటాలు చేసి దాన్ని మన హక్కులను కాపాడుకునేటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే ఇంకా ముందు కూడా ఇంతకుముందు సోదరు చెప్పినట్టుగా ఆమెకి అంతకుముందు ఎవరైతే లాస్ట్ టైం వేరే ఒక కార్మికులు కలిసినప్పుడు ఆయన చేరినప్పుడు కూడా వాళ్ళు ఏమైనా సేమ్ చేయాలి కంపెనీ వాళ్ళు. కానీ ఇప్పుడు వచ్చేటప్పటికే ఆమెకి ఒక ఆపద వచ్చినప్పుడు కంపెనీ ఆదుకుంటానికి ముందుకు వచ్చిందంటే దానికి కారణం ఏంటి? ఇక్కడ ఉన్నట్టు ఏర్పడినటువంటి యూనియన్ యూనియన్ నాయకుడు అయినటువంటి రాజు గారు, దానికి మూలమైనటువంటి రాముల్ నాయక్ గారు. సో వీళ్ళందరికీ కూడా నేను ఈ mayday సందర్భంగా వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సువెన్ ఫార్మిక్ ఫార్మాస్యూటికల్ కంపెనీ కార్మికులందరి తరఫున నేను రాముల్ నాయక్ గారికి, రాజు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అట్లాగే ఇవాళ కేంద్రంలో చూసుకుంటే కులగణనకు కూడా శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అది కూడా ఏంటంటే తెలంగాణను మోడల్ గా తీసుకొని కులగణన చేపట్టాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కేబినెట్ మీటింగ్ ఆమోదం చేసి చేసినటువంటిది. దాన్ని కూడా ఏంటంటే మన యొక్క కృషి, అది వాళ్ళ వాళ్ళ మదిలో పుట్టినటువంటి ఆలోచన కాదు ఇది. ఇది రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి కృషికి మన దాని దానికి అనుగుణంగా రేవంత్ రెడ్డి గారు అనుకోని చేసి వంద రోజుల్లోనే కులగణన కంప్లీట్ చేసి బీసీలు ఎంతమంది ఉన్నారు, ఓబీసీలు ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా క్లియర్ గా ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారంగానే దాన్ని ఒక రోల్ మోడల్ గా తీసుకొని కేంద్ర ప్రభుత్వం దీన్ని ముందుకు తీసుకొని వస్తా ఉంది. అట్లా మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండి క్రమశి క్రమశిక్షణతోని కనుక్కుండి మన హక్కుల గురించి మనం పోరాటం చేస్తే ఏది సాధించలేమని కాదు. మనం ప్రతిపక్షంలో ఉన్నా, విపక్షంలో ఉన్నా, అధికార పక్షంలో ఉన్నా, ఎక్కడున్నా కానీ మనం కొంతమంది ఉన్నా, ముందు రాజుగారు చెప్పినట్టుగా కొంతమందే ఉండే, ఇప్పుడు పెరుగుతూ పెరుగుతూ కుటుంబ సభ్యులందరూ పెరిగి సువెన్ ఫార్మాలో ఇంత పెద్ద యూనియన్ తయారైంది. మీ దగ్గర ఇప్పుడు సువెన్ ఫార్మాలో మీరు ఎన్ని గంటలు పనిచేస్తున్నామో? ఎనిమిది గంటలు పనిచేస్తారు. సో ఇప్పుడు ఈ ఎనిమిది గంటలు మీరు పనిచేస్తానికి ఎంతో మంది కార్మిక నాయకుల బలిదానాల మీద వచ్చినటువంటి మీకు సదుపాయం. ఎట్లా అంటే పద్దెనిమిది వందల ముప్పై ఆరో సంవత్సరంలో చూసుకుంటే కనుక పద్దెనిమిది గంటలు పనిచేసినటువంటి పరిస్థితి ఉండే, దాన్ని ఎవరు అడ్డుకునేటువంటి పరిస్థితి కానీ దాన్ని ఎవరు ఆపేటువంటి పరిస్థితి లేకుండే. అప్పటి నుంచి ఎంతో మంది కార్మిక నాయకులు పోరాటం చేసి అసలు బారి ఎన్నో ఇబ్బందులు పడుతూ కూడా తల వంచకుండా భయ భయపడకుండా ముందుకు సాగుతూ ఉంటే వస్తున్నటువంటి క్రమంలోనే అది తగ్గుతూ తగ్గుతూ పద్దెనిమిది గంటలు కాస్త పదహారు గంటలు అయ్యి, పదహారు గంటలు కాస్త పన్నెండు గంటలు అయిన తర్వాత పద్దెనిమిది వందల ఎనభై ఆరులో చికాగోలో జరిగినటువంటి ఒక హే నగరంలో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో ఒక నిరసన ప్రదర్శన కార్యక్రమం ఉధృతగా మారి అక్కడ ఎంతో మంది కార్మిక నాయకులు చనిపోవడం జరిగింది. అట్లా ఆ ఒక పోరాటాన్ని అక్కడ ఆగకుండా అట్లాగే కొనసాగించి సాధించినటువంటి ఇదే పది గంటలు ఎనిమిది ఎనిమిది గంటలు పనిచేయడానికి కారణమైనటువంటి ఇదనమాట. సో అట్లాంటి కార్మిక నాయకులందరినీ గుర్తు చేసుకుంటూ వాళ్ళందరికీ కూడా నివాళులు అర్పిస్తూ వాళ్ళందరినీ కూడా గుర్తు చేసుకోవాలనేటువంటి నేను కోరుతా ఉన్నాను ఇవాళ.